గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. దయచేసి ఈ వీడియో అందరూ సరిగ్గా అర్థం చేసుకోవాలని, అందరూ భగవంతుడిని ప్రార్థించాలని, ఆశీర్వదించాలని మరీ మరీ నేను మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. మనందరికీ ఎంతో ఇష్టమైన మన పెద్దలు చిర్రావూరి గారికి ఈ మధ్యకాలంలో హెల్త్ సరిగ్గా లేదండి. మొన్న ఈ మధ్య రీసెంట్గా వేకువజామున బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి మాట పలుకు లేకుండా పడిపోయారు సిద్ధాంతంలో వాళ్ళ ఇంట్లో. అప్పటికప్పుడు హుటాహుటిన హాస్పిటల్ తీసుకెళ్ళేసేసి అడ్మిట్ చేశారు. 2 రోజులైతే మాట పలుకు స్పృహ ఏమీ లేదు. మూడో రోజు కొంచెము స్పృహ వచ్చింది, మాట తడబడుతూ అట్లా వస్తుంది. భగవంతుడి దయవల్ల మిగతా ఏమీ డ్యామేజ్ అయితే కాలేదు. ఆ పరిస్థితిలో కూడా వారి ఫోటో చిన్న వాయిస్ మెసేజ్ నాకు పెట్టారు. అది చూసి నాకు ఇంకా ఏడుపు ఆగలేదన్నమాట. వెంటనే నా వల్ల అయినంత వరకు నేనేం చేయగలను భగవంతుని ప్రార్థించడం తప్పితే. సరే, పరమాత్మను ప్రార్థించాను. పూజ జీయర్ స్వామివారు, అహోబిల జీయర్ స్వామివారు నరసింహ సుదర్శన హోమం చేపించి వారికి ఆ తీర్థం పంపించారు. వారు ఆ తీర్థ ప్రాసనం అంతా చేసిన తర్వాత కాస్త ఆ మాటంతా స్పష్టంగా ఉండి కాస్త లేచి కూర్చొని కొంచెము పర్వాలేదు అన్నట్లుగా అనిపించింది. ప్రస్తుతానికి పర్వాలేదు, కాస్త ఆరోగ్యం నిలకడగానే ఉంది. ఆ తర్వాత విషయం తెలిసిన తర్వాత చాలామంది పెద్దలు, గురువులు అందరూ కూడా వారిని ఆశీర్వదిస్తూ వారికి నయం అవ్వాలని వేసేసి అందరూ భగవంతుడిని ప్రార్థిస్తూ, భగవంతుడిని ఆరాధిస్తూ అందరూ మంగళాశాసనాలు తెలియజేశారు. వాళ్ళందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన చిర్రావూరి గారికి గత కొన్ని సంవత్సరాల నుంచి హెల్త్ సరిగ్గా లేదండి. అతను కొంచెం డయాబెటిక్ కూడా, ఇంతకుముందు ఒకసారి హార్ట్ ఇష్యూ కూడా వచ్చేసి 1-2 సందర్భాల్లో గత కొద్ది నెలల క్రితం ఎప్పుడో హాస్పిటల్లో కూడా అడ్మిట్ అయ్యారు. నాకు ఆ విషయాలన్నీ తెలుసు. ఈ సోషల్ మీడియాలోకి వచ్చి ధర్మ పోరాటం చేయడం మొదలుపెట్టిన తర్వాత ఈ స్ట్రెస్, స్ట్రెయిన్ అవ్వడం బాగా ఎక్కువైపోయిందనమాట. రకరకాల బెదిరింపు కాల్స్ రావడము, బెదిరింపు వాట్సాప్ చాట్లు, కొందరైతే ఆ వీడియోస్ కూడా మీకు తెలుసు, ఇష్టం వచ్చినట్లుగా మేము కేసులు పెడతామని కొందరైతే కేసులు పెట్టి కోర్టులకు వెళ్ళి రకరకాల గొడవలు చేసి వారి దగ్గర నుంచి డబ్బులు కూడా వసూలు చేసి అవి కూడా సరిపోక మరలా మేము కోర్టుకు వెళ్తాము, కేసులు పెడతామనేసి వీడియోస్ చేస్తూ ఇట్లాగా అవన్నీ నెటిజన్స్కి తెలిసిన విషయాలే. ఈరోజు నేను కొత్తగా చెప్పేది ఏమీ లేదు. వారికి యూట్యూబ్ ఛానల్ ఉన్నా సరే యూట్యూబ్లో చాలా రోజులు, చాలా సంవత్సరాల పాటు యాక్టివ్గా లేరు. పూజా టీవీ అలాంటి టీవీలో కనిపిస్తూ ఉండేవారు అనమాట. ఎక్కువ మహిళలు నా వీడియోస్ చూస్తూ ఉంటారు. వాళ్ళందరి దగ్గర స్మార్ట్ ఫోన్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు. టీవీ అయితే మారుమూల ప్రాంతాల్లో కూడా ఉంటుంది కదా, అలాగా అందరికి మనం రీచ్ అవ్వచ్చు, మన వాయిస్ వెళుతుందనే ఉద్దేశంతో వారు యూట్యూబ్ ఛానల్ మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టకుండా టీవీలోనే కనపడుతూ ఉండేవారు అనమాట. ఆ తర్వాత యూట్యూబ్ చూసిన తర్వాత యూట్యూబ్లో బాగా చెత్త పెరిగిపోయింది. మహిళలు పూజల పేరుతోటి, పెయిడ్ ప్రమోషన్ల పేరుతోటి రకరకాల ఉప్పు దీపాలని అవని ఇవని మితిమీరి ఎక్స్ట్రా చేస్తున్నారు. వీళ్ళ ఛానల్స్ చూసే ఫాలో అయ్యి ఇలాంటి పిచ్చి పనులన్నీ ఇంట్లో చేసేది కూడా మహిళలే అన్న విషయం తెలుసుకున్నాక వీరు వాళ్ళందరినీ కూడా కాస్త గట్టిగా వాయించడం మొదలెట్టారు.
దాంతో ఇది నచ్చని కొందరు వారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడము, బెదిరింపు కాల్స్ చేయడము, బెదిరింపు వాట్సాప్ చాట్లు, ఇలాగ రకరకాలుగా అవన్నీ మీకు తెలిసినవి. చాలా మనము మెచ్చుకోవాల్సిన విషయం ఏంటంటే, చిర్రావూరి గారు ఒకసారి చెప్పారు కదా, ఒకానొకప్పుడు ఆ ట్రెండ్ కొనసాగుతూ ఉన్నప్పుడు ఈ పూజా టీవీ లాంటి కొన్ని టీవీల్లో నేను వర్క్ చేస్తున్నప్పుడు నేను కూడా ఉప్పు దీపాలనే లాంటి పరిహారాలు చెప్పిన వాడినే. కానీ అప్పుడు ఆ ట్రెండ్ కొత్తగా వచ్చింది, అందరం చెప్పాము, ఆ సమకాలీనులందరూ కూడా. కానీ ఆ ట్రెండ్ ముదిరిపోయి మహిళలు ఈ విషయంలో పిచ్చివాళ్ళు అయిపోతున్నారు, మూఢనమ్మకాలు పెరిగిపోతాయి అన్న విషయం ఎప్పుడు తెలుసుకున్నానో నేను అది తప్పు తెలుసుకొని చెప్పడం మానేశాను. ఈ విషయం చెప్పడానికి ఎంత సంస్కారం ఉండాలని, ఎంత నిజాయితీ ఉండాలి. ఒకప్పుడు నేను చేసిన వాడినే, కానీ దీనివలన మూఢనమ్మకాలు పెరిగిపోతున్నాయి అన్న విషయం తెలుసుకొని నేను చేయడం మానేశాను అని చెప్పడానికి ఎంత సంస్కారం ఉండాలి ఒక వ్యక్తి దగ్గర. వారు ఆ విధంగా ధర్మ పోరాటం చేస్తూ ఉంటే ఎవ్వరూ వారికి సహకరించలేదు. నేను అప్పుడు సపోర్ట్ చేస్తూ వీడియో చేశాను, నేను సపోర్ట్గా ఉంటానని చెప్పాను. చెప్పడానికి కారణం ఇదే. ఒకప్పుడు ఆ ట్రెండ్ కొనసాగుతూ ఉన్నప్పుడు వారు అలాంటి వీడియోస్ పాత రోజుల్లో చేసినప్పట్లో, తర్వాత దీని వలన అంధవిశ్వాసాలు సమాజంలో పెరుగుతున్నాయి, ముఖ్యంగా మహిళలు ఈ విధమైన పిచ్చిలో పడిపోతున్నారని ఎప్పుడైతే వీరు గ్రహించారో వీరు చెప్పడం మానేశారు. ఆ విషయాన్ని వారు సోషల్ మీడియాలో అందరి ముందు ఒప్పుకున్నారు. అది చాలా గొప్ప విషయం కదండి. ఇవి కాకుండా చిర్రావూరి గారి గురించి మీకు బయటకి తెలియని విషయాలు, వారెప్పుడు చెప్పుకోని విషయాలు నాకు చాలా తెలుసు. వారి ఫాలోవర్స్ అయితేనేమిటి, వారి దగ్గరకు వచ్చిన వారైతేనేమిటి, వారి శిష్యులు కానివ్వండి, ఎవరైనా కూడా చాలా ఆర్థిక ఇబ్బందులు ఉన్నవాళ్ళు, పిల్లలకి ఫీజులు కూడా కట్టలేని స్థితిలో ఉన్నవాళ్ళు, గర్భవతులు కానివ్వండి, ఎవరైనా సరే దుస్థితిలో ఉన్న వాళ్ళని చూసి వారు చలించిపోయి ఇలాగ డబ్బులు తీసిచ్చేస్తారు. అంతటి కైండ్ హార్ట్ వాళ్ళకు కొంత తెలుసా? ఆ విషయం నాకు తెలుసు. చాలామందికి పుచ్చుకునే గుణం ఉంటుంది, దానాలు అవి పుచ్చుకుంటారు, కానీ ఇచ్చేది ఎంతమంది? చిర్రావూరి గారు ఎవరైనా సరే ఇబ్బందులో ఉన్నారు అంటే కనీసం ఫోన్ చేసి గురువు గారు నా పరిస్థితిని ఏడ్చినా కూడా మహిళలకి ఇలాగ డబ్బులు పంపించిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి, నాకు తెలుసు అవన్నీ కూడా. సోషల్ మీడియాలోకి వారు వచ్చేసి యాక్టివ్గా పనిచేయడం మొదలుపెట్టిన తర్వాత చాలా మార్పు వచ్చేసింది. ఇప్పుడు రకరకాల రెమెడీలు, పరిహారాలు చెబుతూ వీడియోలు చేయాలంటే చాలా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళు కూడా భయపడుతున్నారు. అలాగే ఈ వారాహి కొన్ని దొంగ పీఠాలు పెట్టేసేసి కొందరు మహిళలు బిజినెస్ చేస్తుంటే, మార్కెటింగ్ చేస్తుంటే కూడా దాన్ని కూడా చిర్రావూరి గారు, మేము, ఈ సూర్యాకొండ గారు అందరూ సమర్థవంతంగా వాటి గురించి గట్టిగా గొంతెత్తి ప్రశ్నించి మాట్లాడి వాటిని కాస్త నిర్మూలించడానికి, అంటే ఆ వ్యాపారాలు ఆపించడానికి ప్రయత్నం చేశాము. వాటిని గవర్నమెంట్ కూడా స్వాధీనం చేసేసుకుంది. ఆ తర్వాత ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసేసి పాపం కొందరు మహిళలు, అందులో కూడా పేదవాళ్ళు, గర్భవతులు మోసపోయినప్పుడు కూడా దాని గురించి కూడా స్ట్రాంగ్గా మేము ఫైట్ చేస్తే అప్పుడు ఎంత ఫైట్ అయ్యింది, మా మీద కేసులు కూడా అయ్యాయి, పోలీస్ కంప్లైంట్లు ఇచ్చి పోలీసులు ఫోన్ చేసి చాలా జరిగాయి. అయినా కూడా వెరవకుండా వాటి గురించి మాట్లాడి బాధిత మహిళలకి డబ్బులు ఇప్పించి న్యాయం చేశాం. విపరీతంగా మా ఛానల్స్ మీద రిపోర్ట్లు పడ్డాయి. అవి చాలా జరిగింది. అవన్నీ కూడా ఒకసారి చూపిస్తూ వీడియోస్ చేస్తాను. అతిగా విచ్చలవిడిగా పెయిడ్ ప్రమోషన్స్ చేసుకొని డబ్బులు వెనకేసుకునే పనిలోనే కొందరు యూట్యూబర్స్, వాళ్ళు కూడా మహిళలు ఎక్కువగా ఉంటే వాటికి కూడా చిర్రావూరి గారు మోత మోగించారు. అప్పుడు కూడా విపరీతంగా చిర్రావూరి గారి మీద ప్రతిఘటన వచ్చింది. మేము సుఖంగా సంపాదించుకుంటుంటే, బాగుపడుతుంటే వీరు చూడలేరు అన్నట్లుగా, మహిళల్ని కించపరుస్తూ మాట్లాడుతున్నారు, అవమానిస్తున్నారు అన్నట్లుగా ఒక విక్టిమ్ కార్డు చూపించుకొని చాలా గొడవలు చేశారు. అవన్నీ కూడా మీకు తెలిసిందే. సోషల్ మీడియాలో కొందరు వ్యక్తులు అయితే టార్గెటెడ్గా చిర్రావూరి గారి మీదే ఫోకస్ పెట్టి వారి మీద రకరకాల కేసులు లేదంటే పరువు నష్టం దావాలను ఇరికించి వారి దగ్గర డబ్బులు పిండేసి నానా రకాలుగా టార్గెటెడ్గా వీడియోస్ చేశారు. ఆ విషయం కూడా మీ అందరికీ తెలుసు. మీ అందరికీ తెలియాల్సిన ఇంకొక విషయం ఏంటంటే, సిద్ధాంతంలో చిర్రావూరి గారు గోశాల అది కట్టిస్తూ ఆ గోశాల కట్టడానికి ఆ ల్యాండ్ అయితేనేమిటి, గోశాల కట్టడానికి అయితేనేమిటి, కోట్ల రూపాయల డబ్బులు అయ్యాయి. వారి దగ్గర వేలకు డబ్బులు సమకూరక హైదరాబాద్లో ఉన్న వారి ఫ్లాట్ కూడా అమ్మేసి మరీ గోశాల కట్టించారు. ఆ విషయం మీకు ఎంతమంది తెలుసు? నాకు తెలుసండి. వారికి ఒక గోశాల వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి అక్కడే అమ్మవారి ఒక చిన్న గుడి కూడా ఏర్పాటు చేసి తన ఫాలోవర్స్, తన శిష్యులు వారు ఎవరైనా తనను కలవాలి అనుకుంటే అరమరికలు లేకుండా వచ్చి ఒక గ్రూప్గా అక్కడ గెట్ టుగెదర్లాగా అక్కడ ఫామ్ అయ్యి చిన్న చిన్న కార్యక్రమాలు అవి పెట్టుకొని తన ఫాలోవర్స్ అందరూ అక్కడ కలవాలని అక్కడ ఒక వృద్ధాశ్రమం ఏర్పాటు చేసి పాపము ఏ దిక్కు లేని వృద్ధుల్ని చేరదీయాలని, గోమాతలను చేరదీసి సేవ చేయాలని వారి కోరిక. అది తీరడం కోసము డబ్బులు సరిపోకపోతే హైదరాబాద్లో ఉన్న వారి సొంత ఫ్లాట్ని అమ్మేసి ఆ డబ్బులు కూడా తీసుకొచ్చి పెట్టారు. అయినా కూడా ఇంకా అప్పులు ఉన్నాయి వారికి. వీటన్నిటి వెనక చాలా స్ట్రెస్ ఉంటుందండి. వారు హార్ట్ పేషెంట్. నేను కుదిరినప్పుడల్లా కూడా చెప్తూ ఉంటాను, వద్దు స్వామి మీరు ఇలాంటి కాంట్రవర్సీ విషయాల జోలికి వెళ్ళకండి, ఇలాంటివి ఏమైనా ఉంటే నాకు చెప్పండి, కావాలంటే నేను వీడియోస్ చేస్తాను, మీరు మాత్రం ప్రశాంతంగా మీ ఫాలోవర్స్కి అవసరమైన విషయాలు అంతవరకే చెప్పండి అని మేమందరం రిక్వెస్ట్ చేశామండి. ఎందుకంటే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి, హార్ట్ ప్రాబ్లం ఉండి, డయాబెటిక్ అయ్యి ఉండి, ఈ విధంగా స్ట్రెస్ వస్తుంటారు. బవ్వులు ఫోన్లు, వాట్సాప్లో బెదిరింపులు ఇవన్నీ వస్తుంటే ఎవరంటే తట్టుకోగలుగుతారు? నాకు కూడా వస్తాయి. నేను కూడా గత 3 years నుంచి అనుభవిస్తున్న దాన్ని. కాకపోతే నేను హెల్తీగా ఉన్నాను, ఆరోగ్యంగా ఉన్నాను, నాకు చిన్న వయస్సు, ఏ విధమైన కాంప్లికేషన్స్, హెల్త్ ఇష్యూస్ లేవు కాబట్టి నేను తట్టుకుంటున్నా. హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎలా తట్టుకుంటారు అంటే, ఒక ధర్మ పోరాటం చేస్తుంటే ఏ విధంగా ప్రతిఘటన వస్తుందో చూడండి. వ్యాపారాలు మూలనబడి ఈ మధ్య ఏదో ఇన్స్టాగ్రామ్లో చూసాం, మా గురువుగారండి, ఆయనకు ఫోన్ చేయండి, భలే సింపుల్ రెమెడీస్ చెప్తారు. ఆయనకి ఫోన్ చేసి ఆ రెమెడీస్ నేను పాటించి తాకట్లో ఉన్న బంగారం అంతా వెనక్కి తెచ్చుకున్నాను, సొంత ఇల్లు కట్టించేసుకున్నాను, లక్షల రూపాయలు సంపాదిస్తాను, చిన్న చిన్న సింపుల్ రెమెడీస్ చెప్తారు, అన్ని కష్టాలు తీరుతాయండి, ఇదిగో ఫోన్ నెంబరు స్క్రీన్ మీద.
పెయిడ్ ప్రమోషన్ ఏంటని కనుక్కుంటే ఆ మహిళకు ఒక 10,000 ఇస్తారట, చేసేస్తుంది ఆ ప్రమోషన్ అంతే, ఏమీ జరగలేదు వెనక. కానీ అది వినేవాళ్ళు, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యేవాళ్ళు వేల మంది చూస్తూ ఉంటారు, వందలాది మంది మోసపోతూ ఉంటారు. ఇప్పుడు ఆ గురువుగారికి ఫోన్ చేస్తే ముందు 5,000 కట్టిందా ఆయన ఫోన్ ఎత్తరు అపాయింట్మెంట్కి. ఆ తర్వాత పరిహారాల పేరుతోటి ఎన్నో చెప్తూ ఉంటాడు. ఇవన్నీ చేప కింద నీరులా జరిగిపోతూ ఉంటాయి. బాధితులు సోషల్ మీడియాలోకి ఎక్కువ మంది మహిళలు కాబట్టి రారు, వాళ్ళ మొహాలు చూపించుకొని వాళ్ళ భర్తలు కూడా తెలియకుండా చేస్తూ ఉంటారు చాలామంది మహిళలు. ఇలాంటి పనులు పలానా గురువు గారి దగ్గరికి వెళ్ళి ఆ పూజ ఏదో చేపించేసేసుకొని ఇదిగో ఇదేదో తెచ్చుకొని ఈ యంత్రమో ఇంకోటి ఇంట్లో పెట్టేసుకుంటే గొప్ప ఫలితాలు వస్తాయంట అని భర్తకు చెప్తే ఒప్పుకోడు. ఈ భార్య ఏమని భర్తకు చెప్పకుండానే చేసేస్తుంది, నాకు ఫలితం వస్తే చాలు అని. అక్కడ ఫెయిల్యూర్ అయిపోతారు. ఇంకా రకరకాలుగా కూడా లైంగికంగా కూడా ఇరుక్కుంటున్న మహిళలు ఉన్నారు, అవన్నీ తెలుసు మాకు. సోషల్ మీడియాలో బాధితులు రారు, కానీ మోసపోతుంది మన హిందువులే. హిందుత్వంలో కొందరు స్వార్థపరుల ఆటలు వ్యాపారం పేరుతో సాగుతున్నాయి. వాళ్ళని కూడా ఏరేయకపోతే హిందుత్వం మనం పరిరక్షించదు సాధ్యం కాదు ఎప్పటికీ. వేరే మతాల వాళ్ళ మీద టార్గెట్ పెట్టారు కొందరు, ఓకే, మత మార్పిళ్ళు గురి కాకుండా ప్రయత్నాలు చేస్తున్నారు. మన హిందుత్వం ముసుగులో కూడా వ్యాపారాలు చేసే వాళ్ళు స్వార్థపరులు. వీళ్ళ విషయంలో ఖచ్చితంగా ప్రజలను అప్రమత్తులను చెయ్యాలి. చిర్రావూరి గారు ఆ పని చేస్తున్నారు, నేను ఆ పని చేస్తున్నా. మమ్మల్ని ఎంత అన్యాయంగా మా మీద వీడియోలు చేసేసి ఎలాగ చిత్రీకరించి ఏమేం చేస్తారో అవన్నీ కూడా మీ అందరికి కూడా బాగా తెలుసు. మీ దగ్గర దాపరికం ఏమీ లేదు. నా మీద కూడా రీసెంట్గా కొందరు తిడుతూ ఈ వీడియోస్ అవి చేసినప్పుడు కూడా వాళ్ళు వెనక వేరే వాళ్ళు రెచ్చగొట్టారు, రెచ్చగొడితే వీళ్ళు తిట్టారు వెనక ముందు నిజం తెలుసుకోకుండా. అప్పుడు కూడా చిర్రావూరి గారు చాలా బాధపడి నేను వీడియో చేస్తాను వీళ్ళ మీద అన్నా కూడా మేము ఒప్పుకోలేదు. వద్దు స్వామి, మీకు ఆరోగ్యం బాగాలేదు, మీరు స్ట్రెయిన్ అవ్వకండి, అవి ఏం చేయాలి, వాళ్ళకి ఎలా చెప్పాలి, ఎలా చెప్తే వీళ్ళు ఆగుతారు, ఏం చేయాలి ఆ ప్రాసెస్ మాకు తెలుసు, మేము చేస్తాం, మీరు మాత్రం స్ట్రెయిన్ అవ్వద్దు. మీరు చేస్తారు వీడియో, మళ్ళీ అవతల వాళ్ళు వెంటనే చిర్రావూరి గారి మీద వీడియో చేస్తారు, మళ్ళీ అక్కడ బూత్ కామెంట్లు, అవి స్క్రీన్ షాట్ తీసి చిర్రావూరి గారికి ఎవరో ఒకరు మిమ్మల్ని ఎలా తిడుతున్నారు గురువు గారు అని పంపిస్తారు. అవి చూసుకొని వీళ్ళు రియాక్ట్ అవ్వడం, వారికి హెల్త్ బాగాలేదు కాబట్టి నేను ఏ వీడియోస్ చేయొద్దని చెప్పాను. ఇంకా మీరందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మా మీద కొన్ని తీవ్ర తంత్ర ప్రయోగాలు, క్షుద్ర పూజలు కూడా చేపించారు, చేపిస్తున్నారు, చేపిస్తారు కూడా. ఇంతకుముందు నా మీద జరిపించారు, మాకు తెలుసా, వివరాలన్నీ ఉన్నాయి మా దగ్గర, ఎవరు చేపించారు, ఎక్కడ చేపించారు, అన్నీ ఉన్నాయి మా దగ్గర డీటెయిల్స్. చిర్రావూరి గారి మీద కూడా కొన్ని తీవ్రతరమైన ప్రయోగాలు, తాంత్రిక పూజలు, క్షుద్ర పూజలు లాంటివి కొందరు పాపం వీరి వలన ఈ వ్యాపారాలు అయితేనేమిటి, జాతకాలు చెప్తాము, ఇట్లాంటివన్నీ కూడా రకరకాలు పోయిన వాళ్ళు వెనక ఉండి కొన్ని క్షుద్రమైన ప్రయోగాలు అవన్నీ కూడా చేపిస్తున్నారన్న విషయం కూడా ఎప్పటి నుంచో మా దృష్టికి వస్తుంది. చిర్రావూరి గారికి ఫాన్ ఫాలోయింగ్ ఎలా ఉంటుందో మీ అందరికీ తెలుసు. వారికి ఏ ప్లేస్కు ఏ మూలకెళ్ళినా కూడా మీకు ఇక్కడే కాదు, తమిళనాడు, శ్రీలంకలో కూడా వారికి ఫాలోయింగ్ ఉంది, కర్ణాటకలో, కేరళలో కూడా వారికి ఫాలోయింగ్ ఉంది. వారికి అన్ని విషయాలు తెలుసు, ఏ స్టేట్లో చేపిస్తారు, ఎక్కడ క్షుద్ర పూజలు చేపిస్తున్నారో మొత్తం అన్నీ తెలుసు వారికి. చేపిచ్చినా సరే దైవబలం ఉంది కాబట్టి భగవంతుడు ఎలాగో వారు నమ్ముకున్న అమ్మవారు ఎలాగో కాపాడి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చి పడిపోయిన వ్యక్తి కూడా ఏ డ్యామేజ్ జరగకుండా మరలా ఈరోజు కాస్త లేచి కూర్చొని నీట్గా మాట తడబాటు లేకుండా మాట్లాడుతున్నారంటే మరి దైవబలం ఉండి వీళ్ళు ఎన్ని రకాల ప్రయోగాలు చేపించినా ఏం చేసినా సరే భగవంతుడు రక్షించి ఈరోజు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చినా సరే దెబ్బ తినకుండా మరలా గురువుగారు కోలుకుంటున్నారు. ఇకపోతే కొందరు చెప్పే కంప్లైంట్ ఏమిటి, చిర్రావూరి గారు పరిహారాలని పితృబలి అని వారేం పూజలు చేపించట్లేదా అని. దానికి నేను ఇంతకు ముందు కూడా ఒక వీడియో చేసి స్పష్టంగా చెప్పాను. వారి కులవృత్తి పౌరోహిత్యం, వాళ్ళు రకరకాల పూజలు అయితేనేమిటి పరిహారాలు అయితేనేమిటి ఏదో చేపిస్తూ ఉంటారు. అది వాళ్ళ కులవృత్తి, దాన్ని ఎవరు కాదను. దాన్ని వారు కాస్త వారి ఫాలోవర్స్ ఎవరైనా చేపించుకోవాలనుకుంటే వాటి మీద వాళ్ళకి నమ్మకం ఉంటే కాస్త తక్కువ దక్షిణతోటే చేపించే ప్రయత్నం చేస్తారు. అలాగే చిర్రావూరి గారు ఎప్పుడూ కూడా నా ఫాలోవర్స్ పలానా బలి పూజో ఇంకొకటో ఇంకొకటో పరిహారమో చేపించుకొని వెంటనే ఆడి కారు కొనేశాడు, BMW car కొనేశాడు, తెగ సంపాదించేశాడు, వాళ్ళ జీవితాల్లో అద్భుతాలు జరిగినాయి, ఇలాంటి పిచ్చి ప్రచారాలు ఏనాడు చేసుకోలేదు. చిన్న అమ్మవారి కోవెలు ఒకటి గోశాలలో కట్టించారు. అక్కడేమో అద్భుతాలు జరిగిపోతున్నాయి, అందరూ ఇక్కడ పరిగెత్తనేసేసి ఏ రోజు ప్రచారాలు చేసుకోలేదు. అలాగే వారి దగ్గర జాతకం చెప్పించుకోవడానికి ఎవరైనా ఫోన్ చేస్తే అపాయింట్మెంట్ ఫీజు రుసుము కొంత తీసుకున్న అది కూడా రోజుకి వారి ఓపిక లేక ఇద్దరు అంతవరకే. దాన్ని కూడా గోశాల నిర్మాణం కోసం వాడారు. యూట్యూబ్లో కూడా గురువుగారు ఎప్పుడు లాంగ్ లెంత్ వీడియోస్ పెట్టరు, చిన్న చిన్న షార్ట్సే పెడతారు. షార్ట్స్ మీద డబ్బులు ఏమొస్తాయో రెవెన్యూ మీ అందరికీ తెలిసిన విషయమే. ఇలా చెప్పుకుంటూ పోతే నేను చాలా చెప్పొచ్చండి. వారి హెల్త్ సరిగ్గా లేదు, లేకపోయినా సరే గోశాల నిర్మించి ఒక వృద్ధాశ్రమం పెట్టి నేను కొంత సేవ అంటూ చేయాలి జీవించి ఉండగానే అని వారి కళ కోరిక. దానికోసం వారు కష్టపడుతున్నారు, వారి ప్రయత్నం వారు చేసుకుంటున్నారు. అలాగే తనకు ఫాలోయింగ్ చాలా ఉంది, మహిళా అభిమానులు చాలామంది చిర్రావూరి గారికి ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఎక్కడా మోసపోకూడదని, ప్రశాంతంగా ఉండాలని సరదాగా నవ్వుతూ నవ్విస్తూ వారు మంచి విషయాలే చెప్పారు. ఈ వారాహి పూజలు అవన్నీ కూడా అందరూ చేసేవి కాదని వద్దని హితవు చెప్పినందుకు మహిళల్లో మంచి అవేర్నెస్ వచ్చేసి వాళ్ళు అలాంటివన్నీ కూడా ముగించేశారు, మానేశారు, వద్దులే ఎందుకు అనవసరంగా అని. చాలామంది వెనక కక్షపూరితంగా, దురుద్దేశంతో, కుట్రపూరితంగా, పరమ దుర్మార్గంగా గురువుగారి మీద రకరకాల ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు చేపించడము ఇలాంటివి చాలా చేస్తున్నారు. వాళ్ళకి ఒకటే హెచ్చరిస్తున్నాను, ఒకటే చెప్తున్నా, వారికి ఏమీ కాదు. ఎందుకంటే వారు ఎవరిని ఏమీ మోసం చేసేసి వారెవరిని వంచలేదు.
ఇల్లు తగలబడిపోయేలాంటి పిచ్చి పిచ్చి పూజలన్నీ కూడా చేసుకోండి, ఏమీ కాదు అనేసి ఎప్పుడు ఎవరికి నేర్పలేదు. పైగా తన సొంత డబ్బు ఖర్చు పెట్టి తన ఫ్లాట్ కూడా అమ్మేసి గోసేవ కోసం కేటాయించారు. మీరెన్ని క్షుద్ర ప్రయోగాలు చేసినా సరే గురువు గారిని భగవంతుడు ఖచ్చితంగా రక్షించి తీరుతాడు, రక్షించాడు కూడా. అమ్మల కన్నా అమ్మ దుర్గమ్మ ఖచ్చితంగా చిర్రావూరి గారిని రక్షించి తీరుతుంది అంతవరకు. దయచేసి చిర్రావూరి గారి వలన మేలు పొందిన వాళ్ళు వారి వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యి వీరి వీడియోస్ వల్ల మేము ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉండగలుగుతున్నాం అనుకునే వారి అభిమానులు, వారి శిష్యులు, వారిని అన్నయ్య బాబాయ్ అని పిలుచుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అందరూ దయచేసి వారి కోసము భగవంతుడిని ప్రార్థించండి, వారిని అందరూ ఆశీర్వదించండి. వారు క్షేమంగా ఆరోగ్యవంతం నయమై బాగుండి తిరిగి నవ్వుతూ మనతో మాట్లాడుతూ వీడియోస్ చేయాలనేసేసి చల్లగా నిండు నూరేళ్ళు ఆయుష్మంతులై ఆనందంగా ఉండి వారు కోరుకున్నట్టుగా గోశాల, వృద్ధాశ్రమం ఇవన్నీ కూడా పూర్తి చేసి చక్కగా సేవ చేసి సేవలో తరించాలని అందరూ ప్రార్థించాలని కోరుకుంటూ, ఎప్పుడు కూడా నాశనమయ్యేది అధర్మమే, ధర్మం ఎప్పుడూ నిలబడుతుంది. ఎంత ప్రయత్నాలు చేసి మమ్మల్ని ఒక దొంగలుగాను, హిందూ ద్వేషులుగాను, పాకిస్తానీ తీవ్రవాదులుగాను ఎంత చిత్రీకరించాలని చూసినా యతో కృష్ణ తతో ధర్మ, యతో ధర్మ తతో జయ. ఇదందరూ గుర్తుపెట్టుకోవాలి. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణ అర్పణ.